Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైజాగ్ తూర్పులో ఒక్క మగాడు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడడం జరిగింది. అక్కడ వైఎస్ఆర్సీపీకి భవిష్యత్తు ఏంటి అనేసి ఇంకో టైటిల్ కూడా పెట్టాం. మనం ఇక్కడ మాట్లాడుతోంది ఎవరి గురించో కాదు, తూర్పు ఎమ్మెల్యేగా అప్రతిహతంగా తన విజయాన్ని కొనసాగిస్తూ వస్తున్న velagapudi ramakrishna Babu గురించి. ఈరోజు అంత విగరస్గా ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఆయన ప్రత్యర్థులు ఎంతోమంది, పర్టికులర్గా గతంలో 2009లో కాంగ్రెస్ కావచ్చు, ఆ తర్వాత 3 సార్లు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఎంతో సీరియస్గా velagapudi ramakrishna బాబుకి చెక్ పెట్టడానికి ట్రై చేశారు. అయినప్పటికీ కూడా velagapudi ramakrishna బాబు ఎవరినైనా సరే ఓడించి తనకి తన గెలుపుకి తిరుగులేదని చెప్పి ఆయన అక్కడ ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకొక టిపికల్ ఇష్యూ ఏంటంటే velagapudi ramakrishna బాబుకి సంబంధించి వైజాగ్ తూర్పు అనేది నిజంగానే టిపికల్ కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే అక్కడ సర్వమత సర్వకుల సమ్మేళనం అంటారు ఆ కాన్స్టిట్యున్సీని. యాక్చువల్గా అక్కడ పోటీ చేయడం అంటే పొలిటికల్గా ఒక ప్రయోగం చేయడమే. ఇంకొక బిగ్ ఎసెట్ ఏంటంటే, అసలు బిగ్ మైనస్ ఏంటంటే velagapudi ramakrishna బాబు అక్కడ అసలు స్థానికుడే కాదు. సో అలాంటి రామకృష్ణ బాబు తన ఏదైతే బిజినెస్ రీత్యానో అటు వైజాగ్లో సెటిల్ అవ్వడం కావచ్చు, పర్టికులర్లీ తనకి టీడీపీ తూర్పు టికెట్ కేటాయించడం అంటే అది ఆషామాషి విషయం ఏం కాదు. సో అటు బాలకృష్ణకి ఆయనకు పెద్ద అభిమానం అని చెప్తారు, టీడీపీకి ఒక స్ట్రాంగ్ ఫాలోయర్ అని చెప్తారు. కానీ బట్ అంతకు మించి velagapudi ramakrishna బాబు అక్కడ ఒక పూర్తి స్థాయిలో ఈరోజు ఒక వ్యక్తిగా ఏం రీచ్ ఒక శక్తిగా ఎదిగాడు అక్కడ తూర్పు కాన్స్టిట్యున్సీలో. ఫస్ట్ టైం టీడీపీ నుంచి ఆయనకి 2009లో టికెట్ దక్కింది. టికెట్ దక్కితే ఆ రోజు కాంగ్రెస్ నుంచి పోటీ ఉంది. Then 2009లో ఫస్ట్ టైం ఆయన గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. సో ఆయన పార్టీ తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన వంజేలా గెలిచారు. 2014 నుంచి నిజంగానే ఆయన ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కూడా వేరు అక్కడ. ఎస్పెషల్లీ మనం చూస్తే 14లో ఆ రోజు చనిపోయిన శ్రీనివాస్ ఆయన మీద పోటీ చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ తరఫున. బట్ ఆ రోజు కూడా ఆ సీటు గెలిచారు రామకృష్ణ బాబు, సెకండ్ టైం ఎమ్మెల్యే అయ్యారు. Then 2019 వచ్చింది. అది నిజంగానే టిపికల్ టైం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా velagapudi ramakrishna బాబుకు చెక్ పెట్టాలని చాలా సీరియస్ ప్రయత్నాలు చేశారు. అక్కడ మనం చూస్తే 2019 ఎన్నికల్లో అక్కరమాని విజయ నిర్మలను వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దించారు. బట్ థర్డ్ టైం కూడా గెలిచి అక్కరమాని విజయ నిర్మల మీద భారీ మెజారిటీతో గెలిచి ఆయన హ్యాట్రిక్ కొట్టారు. అక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఆ ఎన్నికల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి వే ఉంది. అలాంటి టైంలో కూడా అక్కడ రామకృష్ణ బాబు గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతామంటే అది ఆషామాషి విషయం కాదు. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తన అధికారంలో ఉన్నప్పుడు ఈ సీటు మీద చాలా రకాల ప్రయోగాలే చేశారు. ఆయన ఎలాగైనా సరే ఆయనకి చెక్ పెట్టాలని చెప్పేసి చాలా రకాల ప్రయోగాలు చేశారు. ఎలాగైనా velagapudi ramakrishna బాబుని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో ఆయన నిజంగానే అటు ఆయన పరిశ్రమల పరంగా కావచ్చు, ఆయన వ్యక్తిగతంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, కొంత ఇబ్బంది కూడా పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. కానీ ఎక్కడా కూడా ఆయన తొనకలేదు.
ఇక వంశీకృష్ణ యాదవ్ లాంటి వాళ్ళతో కూడా ఒక ప్రయోగం చేశారు మధ్యలోనే ఆయన చెక్ పెట్టాలని. వంశీకృష్ణ యాదవ్, అక్రమాని విజయంలో ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని పెట్టి ప్రయోగం చేసినా రామకృష్ణ బాబు మాత్రం ఒక బుజ్జి తరహాలోనే, ఏదైతే అద్దంకి ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవి తరహాలోనే ఒక రాక్ సాలిడ్గా నిలబడ్డారు. ఇంకా గొట్టిపాటి రవి అయినా అటు కాంగ్రెస్ నుంచి వైసీపీ, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. బట్ velagapudi ramakrishna Babu అతి సామాన్య కార్యకర్తగా టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ టైం నుంచి టికెట్ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా తాను గెలుస్తూనే వస్తూ ఉన్నారు తూర్పు కాన్స్టిట్యున్సీలో. అయితే 2024 ఎన్నికల్లో ఎలాగైనా ఆయనకి చెక్ పెట్టాలి, ఎందుకంటే ఇంకో 2 సార్లు గెలిస్తే ఆయన డబుల్ హ్యాట్రిక్ కొట్టినోడు అవుతాడు అక్కడ. ఆయనకి చెక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి నిజంగానే ప్రయోగం చేశారు. మొన్నటి ఎన్నికల్లో మాత్రం నిజంగానే ప్రయోగం అది. ఎందుకంటే అప్పటికి పాపం ఎంవివి సత్యనారాయణ 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీ కావడం జరిగింది. అది కూడా ఆ రోజు జేడీ లక్ష్మీనారాయణ, శ్రీభరత్ లాంటి వాళ్ళని ఓడించి మరీ ఎంవివి ఆ రోజు ఎంపీ అయ్యారు. ఎంపీ అయిన దగ్గర నుంచి ఒక దశలో విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళతో ఆయన ఈగో క్లాషెస్, బిజినెస్ పరంగా ఇష్యూస్, సొంత ఫ్యామిలీ మెంబర్స్ని సొంత మనుషులే కిడ్నాప్ చేయడం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా పాపం ఎంవివి వ్యక్తిత్వ హననానికి కారణమయ్యాయి. నిజంగా వ్యక్తిగతంగా ఆయన అటు క్యాడర్కి కానీ ఇటు పార్టీకి కానీ అందుబాటులో ఉండే తీరు కానీ ఆయన చాలా సోబర్గా ఉండే వ్యక్తి అని చెప్తారు. జనంలో కూడా అంత మంచి పేరు ఉండేది ఎంవివికి. వైఎస్ఆర్సీపీ పుణ్యమా అని ఆ పేరు మొత్తం తొంగలో కలిసింది. Then అలాంటి ఎంవివి ఎన్నోసార్లు తన పాపం పూర్తిగా పార్టీ వైపు నుంచి సాఫ్ట్ టార్గెట్ అయ్యాడు ఆయన. సో అలా సాఫ్ట్ టార్గెట్ అవడంతో అటు అధికార పార్టీకి కూడా, ఆ రోజు ప్రతిపక్ష పార్టీకి కూడా అంతే టార్గెట్ కావడం జరిగింది. సో అలాంటి ఎంవివి అసలు రాజకీయాల నుంచి తప్పుకుందాం అనుకున్నారు ఒక దశలో. జగన్మోహన్ రెడ్డి తన మీద పెట్టిన ప్రెజర్స్ తీసుకోలేక, పార్టీ తన మీద పెట్టిన ప్రెజర్స్ ఆయన పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోలేకపోయారు. ఈ క్రమంలోనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకొచ్చి తూర్పు కాన్స్టిట్యున్సీలో నిలబెట్టారు. అందుకు కారణం ఏంటంటే velagapudi ramakrishna బాబుది కమ్మ సామాజిక వర్గం. నిజానికి తూర్పు కాన్స్టిట్యున్సీలో కమ్మ సామాజిక వర్గ ఓటర్లు చాలా తక్కువగా ఉంటారు. అయినా జగన్మోహన్ రెడ్డి ఎంవివి సత్యనారాయణ అదే సామాజిక వర్గం కాబట్టి ఎలాగైనా సరే ఎంవివి ఆయనకి చెక్ పెడతారని చెప్పేసి ఎంవివి సత్యనారాయణని, అంటే ఎంపీగా పోటీ చేసిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి velagapudi ramakrishna బాబు మీద పెట్టే ప్రయత్నం చేశారు. ఆయన్ని పెట్టారు కాబట్టి అటు వంశీకృష్ణ యాదవ్ లాంటి వాళ్ళు ఆ సీట్ ఎక్స్పెక్ట్ చేశారు. తూర్పు టికెట్ తనకే ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అని లాస్ట్ మినిట్ వరకు అనుకున్నారు ఆయన. బట్ జగన్మోహన్ రెడ్డి ఆయనకి హ్యాండ్ ఇవ్వడంతో ఆయన అలిగి పార్టీ మీద పార్టీకి రిజైన్ చేసి టీడీపీలో జనసేనలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. Then అక్కడి నుంచి అక్రమాని విజయనిర్మల కూడా తనకి అటు భీమిలి ఎక్స్పెక్ట్ చేశారు ఆవిడ. అదేవిధంగా చూస్తే ఇటు తూర్పు టికెట్ మరోసారి ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. సో మొత్తానికైతే ఆవిడ కూడా కొంత అసంతృప్తితో ఉన్నారనే ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే ఆవిడని మొత్తానికైతే ఎమ్మెల్సీని చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అవకాశం ఉంది కాబట్టి ఆవిడ పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. సో అలాంటి ఎంవీవీని కూడా ఓడించి రామకృష్ణ బాబు ఎమ్మెల్యే కావడం జరిగింది. అంటే వరుసగా 4 సార్లు ఆయన తూర్పు కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. ఇక్కడ చాలామందికి అర్థమవుతోంది మనం ఎందుకు ఆ టైటిల్ పెట్టాము ఒక్క మగాడు అనేసి. ఎందుకంటే ఈరోజు టీడీపీలో ఫస్ట్ టైము సెకండ్ టైము గెలిచిన వాళ్ళు చాలామంది ఈ రోజున పార్టీలో పదవులు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆడ మంత్రివర్గం ఉండేది మొత్తం కలిసి కూడా 24 మంది, కానీ మాకు మంత్రి పదవి లేదు, రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి.
ఈరోజు బీజేపీ జనసేన కలిసి కూటమిలాగా పోటీ చేశాయి. సో అటు యాస్పిరేషన్స్ జనసేన వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి అంచనాలు ఎక్కువగా ఉంటాయి, యాస్పిరెంట్స్ కూడా ఎక్కువగా ఉంటారు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి చాలామంది పదవుల విషయంలో చాలా అసంతృప్తిగా ఉన్నారు ఈరోజు టీడీపీ మీద. మిగతా విషయాలు పాలన విషయంలో పక్కన పెడితే పదవుల విషయంలో మాత్రం నిజంగానే ఆఫ్ the record మాట్లాడుకునే మాటల్లో కూడా నేతలు చంద్రబాబు నాయుడిని తప్పుపడతా ఉన్నారు ఆయన విధి విధానాలని మంత్రివర్గ కూర్పులో. సరే, ఆయన ఈక్వేషన్స్ ఆయనకు ఉండొచ్చు, అది మనం పక్కన పెడితే పర్టికులర్లీ ఈరోజు కమ్మ సామాజిక వర్గ నేతలకు చాలామందికి అన్యాయం జరిగింది. ఒక ధూళిపాల నరేందర్ దగ్గర నుంచి ఆయన ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాక ఆయనకి చివరి ఎన్నికలు ఇవే అని చెప్తా ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈసారి చంద్రబాబు నాయుడు పక్కన పెట్టారు. ఇక ఇటు చూస్తే వీళ్ళందరూ కూడా ఎక్కడో చోట తమ అసంతృప్తిని ఏదో రకంగా వినిపిస్తున్న వాళ్ళే. వాళ్ళ తరపున కనీసం వాళ్ళ అనుచరులైనా కూడా మంత్రి పదవి రాలేదు తమకని తమ వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవలే బాలకృష్ణ అంత సౌండ్తో అసెంబ్లీ వేదికగా మాట్లాడిన మాంసం ఏ స్థాయిలో కాంట్రవర్సీ అయిందో మనకు తెలుసు, చిరంజీవి జగన్ భేటీకి సంబంధించి. ఆ బాలకృష్ణ కూడా ఏదైతే థర్డ్ టైం గెలిచారు, హ్యాట్రిక్ కొట్టారు, ఆయనకు మంత్రి పదవి రాలేదని అసంతృప్తితో ఉన్నారని చెప్పి కూడా అందుకే ఆ ఫ్రస్ట్రేట్ అయ్యారు ఆయన అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ప్రచారం కూడా చేసింది. కానీ వేరాజ్ velagapudi ramakrishna బాబు విషయానికి వచ్చినట్లయితే ఇన్నిసార్లు ఆయన 4 సార్లు అప్రతిహతంగా ఆయన విజయం సాధించారు, అది కూడా తూర్పు లాంటి ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ నుంచి. కానీ ఇప్పుడు దాకా ఆయనకి పార్టీ మంత్రి పదవి విషయంలో ఆలోచన చేయలేదు. కానీ ఎక్కడా velagapudi ramakrishna బాబు నాకు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వలేదనే మాట కానీ, తాను అసంతృప్తితో ఉన్నాను, తన క్యాడర్ అసంతృప్తితో ఉందనే మాట కానీ ఎక్కడ ఆయన నోట్లోంచి కూడా రాలేదు ఇప్పుడు దాకా. పార్టీ మీద ఒక పరుష పదజాలం కూడా ఆయన మాట్లాడలేదు. తన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అంశాలను ఆయన అసెంబ్లీలో హైలైట్ చేస్తారు కానీ ఎక్కడా పార్టీని డినై చేయడమో పార్టీ నిర్ణయాలు ధిక్కరించడమో చేయలేదు. అదేవిధంగా మనం చూస్తే ఈ రోజున అక్కడ నేను ఆల్రెడీ చెప్పాను, తూర్పు కాన్స్టిట్యున్సీ అనేది ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీ అనేది. ఎందుకంటే లోకల్ వాళ్ళకన్నా అక్కడ ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళు, అలా చాలామంది ఓటర్లు డిఫరెంట్ డిఫరెంట్ ఓటర్లు ఉన్నారు అక్కడ తూర్పు కాన్స్టిట్యున్సీలో. దట్టు కమ్మ సామాజిక వర్గం కూడా చాలా తక్కువ శాతంలో ఉంది. అలాంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఎక్కడి నుంచో వచ్చి స్థానికుడు కాని ఒక వ్యక్తి వచ్చి 4 సార్లు సాలిడ్గా అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం అంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా గెలవడం కంటే తన ప్రత్యర్థులు అంతే ధీటైన ప్రత్యర్థులను కూడా అన్నిసార్లు ఓడించడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకే ఈరోజు ఆయనకు ఆ టైటిల్ పెట్టున్నాం మనం. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అందని ద్రాక్ష పొలం అన్నట్టు ఏ సీట్ అయితే తనకు దక్కదో, ఏ సీటు మీద తాను స్కెచ్ చేసినా తాను ఓడిపోతుంటారో అలాంటి సీటు మీద జగన్మోహన్ రెడ్డి నిజంగా రెండింతలు ఫోకస్ పెడతారు, రెట్టింపు ఫోకస్ పెడతా ఉంటారు. అందుకే ఈరోజు అక్కడ అసలు ఎవరిని అక్కడికి పంపించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ వైజాగ్లో ఉన్న నేతలందరితో కూడా తూర్పు కాన్స్టిట్యున్సీ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయించారు. అక్రమాని విజయ నిర్మల కావచ్చు, వంశీకృష్ణ యాదవ్తో కావచ్చు, ఎంవివి సత్యనారాయణతో కావచ్చు, ఎన్ని ప్రయోగాలు చేసినా ఈరోజు అక్కడ వైసీపీ ప్రయత్నాలన్నీ కూడా అటర్ ఫ్లాప్ అయ్యాయి. అందుకే velagapudi ramakrishna బాబు లాంటి నేతను కొట్టాలి అంటే అంతే సాలిడ్గా ఉన్న నేతను ఒకరిని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేయాల్సి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి 1.5 ఇయర్గా ఈ సీట్లో ఇన్ఛార్జ్గా ఎవరిని పెట్టాలి, సమన్వయకర్తగా ఎవరిని పెట్టాలని చాలా సీరియస్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అంతగా అక్కడ ఎవరు దొరకని పరిస్థితి ఉంది. ఈరోజు అక్రమాని విజయ నిర్మల ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు, అక్రమాని విజయ నిర్మల మొన్నటి వరకు కూడా ఆమె అనేక బాధ్యతల్లో ఉన్నారు. ఆమె టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన ఆమె టికెట్ ఇవ్వని పరిస్థితుల్లో ఈరోజు పార్టీ మీద ఆమె అసంతృప్తితో ఉన్నారనే ప్రచారం అయితే జరుగుతూ వస్తుంది. మరి ఆమెను తీసుకెళ్ళి ఇన్ఛార్జిగా పెడితే velagapudi ramakrishna బాబుకి ఎంతవరకు ఆమె పోటీ ఇవ్వగలదు అనేది ఇంకో చర్చ అనుకోవాలి. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి నిజంగానే వైఎస్ఆర్సీపీకి అక్కడ దిక్కెవరు అనే పరిస్థితి అయితే ఉంది. velagapudi ramakrishna బాబు లాంటి ఒక వ్యక్తికి చెక్ పెట్టాలంటే ఇప్పటి నుంచి ఒక వ్యక్తిని అక్కడ ఇన్ఛార్జిగా నియమించాల్సి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎంవీవీ అసలు ఎక్కడున్నారో తెలియదు. తను ఓడిపోయిన తర్వాత పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకున్నా అన్నట్టుగా ఆయన వ్యవహార శైలి ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ సీటు విషయంలో, ఇక్కడ సమన్వయకర్త విషయంలో చాలా కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఆయనకి చెక్ పెట్టాలి అంటే velagapudi ramakrishna బాబుకి ఎలాంటి సమన్వయకర్తను అక్కడ ప్లాన్ చేయబోతున్నారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.